హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే కొన్ని న్యూ వర్బ్స్ అండి. అంటే రెగ్యులర్గా మనం కొన్ని తింటాం, తాగటం, పడుకోవటం, లెగవటం, చదవటం, ఇవన్నీ కామన్గా నేర్చుకుంటాం వర్బ్స్ మనవి. అయితే కొన్ని వర్బ్స్ రెగ్యులర్గా యూజ్ చేయాలన్నమాట. అటువంటి వర్బ్స్ మీద మంచి వీడియో అండి. ఒక సిరీస్ లాగా స్టార్ట్ అయింది. ఓకే, ఎస్, ఒక డైలీ ఒక 10 సెంటెన్స్ నేర్చుకోవచ్చు మీరు. ఓకే, తెలుగు హిందీలో ఉన్నాయి, నాతో పాటు చెప్పండి. ఓకేనా? ఎస్, ఫస్ట్ నేర్చుకోండి. జలుబు చేసినప్పుడు ఆవిరి పీల్చాలి. ఆవిరి పీల్చాలి. ఓకే, దీంట్లో చాలా కొత్త కొత్త వర్డ్స్, వెకాబులరీ అండ్ యూసేజ్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. अच्छे लगे तो లైక్ कीजिए. ఓకే, ఎస్, सर्दी होते तो सर्दी लगते तो భాప్ చూసినా హై. బాపు చూసిన, ఇక్కడ పీల్చటాన్ని ఏమంటామండి? చూసినా అంటాం అన్నమాట. పీల్చటాన్ని చూసి అంటాం అన్నమాట. ఓకే, జలుబుని ఏమంటాం? సర్ది. జలుబు చేసినప్పుడు అంటే ఏమనాలి? సర్ది హోతే తో సర్ది లగ్దే తో బాపు చూసినా హై. బాప్ అంటే ఏ బాప్ అండి? సెకండ్ బాగుంది. అదే ఫస్ట్ బాన్ అనుకోండి, బాప్ అంటే ఫాదర్ అవుద్ది, బాప్. ఇది బాప్ అనమాట, స్టీమ్ అనమాట, ఆవిరి. చూడండి ఇక్కడ కొత్త పదాలు, సర్ది, జలుబు, ఓకే, ఆవిరి, బాపు, పీల్చాలి, చూసినా హై. ఓకే, చూసినా హై. ఓకే, నా సెకండ్ సెంటెన్స్, నీవు ఎందుకు గుటకలు మింగుతున్నావు? నీవు ఎందుకు గుటకలు మింగుతున్నావు? తుమ్ క్యో, ఇక్కడ యాక్చువల్గా వర్బ్ ఏంటంటే మింగటం. మింగటాన్ని ఏమంటాం? నిగల్ అంటాం అన్నమాట. నిగల్న అంటే మింగటం అనమాట. నువ్వు గుటకలు ఎందుకు మింగుతున్నావు? గుటకల్ని ఘూంట్ అంటాం అన్నమాట. గుటకల్ని గూంట్ అంటాం అన్నమాట. తుమ్ క్యో ఘూంట్ ఘూంట్ నిగల్ రహే హో. ఏంటి చదవండి నాతో పాటు, చదివితేనే కదా వస్తుంది, చూస్తే ఏమొస్తుంది? ఏం రాదు కదా. తుమ్ క్యో ఘూంట్ ఘూంట్ నిగల్ రహే హో. నిగల్నా అంటే మింగటం అనమాట. ఓకే, పీల్చటాన్నేమో చూసినా అంటాం, ఓకేనా? మింగటాన్ని నిగల్ అంటాం. ఓకే, నెక్స్ట్, ఇక్కడ ఉమ్మి వేయకూడదు. ఇక్కడ ఉమ్మి వేయకూడదు అంటే ఇక్కడ ఉమ్మకూడదు అనమాట. యహా మత్ థూక్నా హై, యత యహా మత్ థూకియే. థూక్నా అంటే ఊయటం అనమాట, స్ప్లిట్ చేయటం. ఓకే, ఏంటి ఆన్సర్స్ అంటే యహా మత్ థూక్నా హై లేదంటే యహా మత్ థూకియే, రెండు యూజ్ చేయొచ్చు, రెండు యూజ్ చేయొచ్చు. ఓకే, ఫోర్త్ సెంటెన్స్, నా కళ్ళల్లో దుమ్ము పడింది ఒకసారి ఊదండి. అంటే చదవండి, నా కళ్ళల్లో దుమ్ము పడింది ఒకసారి ఊదండి. మేరీ ఆంఖో మే ధూల్ గిరి. मेरी आंखों में, मेरी क्यों आंख स्त्रीलिंग शब्द है इसलिए मेरी आंखों में धूल गिरी. దుమ్ము అంటే ఏమంటే ధూల్, ధూల్ అంటాం, ధూల్ పడింది అంటే గిరి, ఏం పడింది? దుమ్ము పడింది, ధూల్ గిరి. ఎక్ బార్ ఝోంకియే, ఝోంకన అంటే ఊదటం అనమాట. ఊదటం ఏమంటే ఝోంక్ అంటాం, ఝోంకన. ఊదండి అంటే ఝోంకియే.
एक बार झोंकिए। मेरी आंखों में धूल गिरी, एक बार झोंकिए, एक बार झोंकिए। Okay, yes. Next fourth sentence. మీరు ఎన్ని రోజుల నుంచి ఇలా దగ్గుతున్నారు? మీరు ఎన్ని రోజుల నుంచి ఇలా దగ్గుతున్నారు? ఆప్ కితనే దినోన్ సే ఐసా ఖాన్స్ రహే హై. దగ్గటాన్ని ఏమంటాం? కాఫ్ని, దగ్గుని ఖాన్సీ అంటాం, దగ్గటాన్ని ఖాన్స్నా అంటాం అనమాట. రూట్ వర్బ్కి ఖాన్స్ అనమాట. आप कितने दिनों से, बोलिए मेरे साथ, आप कितने कितने दिनों से खांस रहे हैं? ఎన్ని రోజుల నుంచి దగ్గుతున్నారు, ఖాన్స్ రహే అంటాం. ఓకే. నాకు రాత్రి సమయంలో పడుకునేటప్పుడు దగ్గు వస్తుంది. నాకు రాత్రి సమయంలో పడుకునేటప్పుడు దగ్గు వస్తుంది. ముజే రాత్ కే సమయ మే సోతే సమయ ఖాన్సీ ఆ రహీ హై. ఖాన్సీ ఆ రహే. రాత్రి సమయంలో అంటే రాత్ కే సమయమే, లేకపోతే రాత్ కో అనొచ్చు, రాత్ మే అనొచ్చు, రాత్ కే సమయమే యూస్ చేయొచ్చు. ఓకే. పడుకునేటప్పుడు సోతే సమయ ఖాన్సీ ఆ రహీ హై, దగ్గు వస్తుంది. ఏమొస్తుంది? దగ్గు. దగ్గు అనేది స్త్రీలింగ శబ్దం కాబట్టి ఆ రహీ హై అన్నమాట. ఖాన్సీ ఆ రహీ హై. ఓకే, ఇక్కడ దగ్గటాన్ని ఖాన్స్ అంటాం అనమాట, దగ్గుని ఖాన్సీ అంటాం. ఓకేనా? ఎస్. నెక్స్ట్ 7 సెంటెన్స్ చూడండి. నాకు తుమ్ము వస్తుంది. నాకు తుమ్ము వస్తుంది. తుమ్మటాన్ని ఏమంటాం చూడండి. ముజే చీంక్ ఆ రహీ హై. ముజే చీంక్ ఆ రహీ. తుమ్మటాన్ని కూడా చీంక్ అంటాం, తుమ్మును కూడా చీంక్ అంటాం అనమాట. నాకు తుమ్ము వస్తుంది. ముజే చీంక్ ఆ రహీ హై. చీంక్ ఆ రహీ హై. నెక్స్ట్, తుమ్మేటప్పుడు నోరు మరియు ముక్కు కర్చీఫ్తో కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకోవాలి. చీంకితే సమయం, చీంకన అంటే తుమ్మటం. తుమ్మేటప్పుడు ముహ్ ఔర్ నాక్, ముహ్ అంటే నోరు, నాక్ అంటే ముక్కు, రుమాల్ సే ఢక్ లేనా హై యా ఢక్నా హై. ఢక్ లేనా హై అంటే టు కవర్, కవర్ చేసుకోవటం అనమాట. ఢక్ లేనా హై యా ఢక్నా హై. छींकते समय ఏంటిది? छींकते समय मुंह और नाक रुमाल से ढकना है, ढक लेना है. ఓకే, నో 9 సెంటెన్స్. పిల్లి నేల మీద పడ్డ పాలు నాకుతుంది. నాకటాన్ని ఏమంటాం చూడండి ఇప్పుడు. ఓకే, బిల్లి పిల్లి, జమీన్ యా ఫర్ష్ అంటాం. నేలను ఏమంటాం? జమీన్ యా ఫర్ష్ పర్ గిరా హువా దూద్ పడిన పాలు చాట్ రహీ హై. చాట్ అంటే ఏంటి? లికింగ్, నాకటం అనమాట. చాట్ రహీ హై. చూడండి, బిల్లి జమీన్ యా ఫర్ష్ పర్ గిరా హువా దూద్ చాట్ రహీ హై. ఓకే, చాట్ రహీ హై. నేను వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండు. నేను వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండు. మే ఆనే తక్ తుమ్ వహీ రహో యా ठहरो.
మై ఆనే తక్ తుమ్ వహీ రహో యా టెహరో యా రహో అంటాం. ఓకే అండి. ఎస్, మళ్ళీ ఒకసారి చూద్దాం సెంటెన్స్, 10 సెంటెన్స్ ఫాస్ట్గా చూడండి. ఫస్ట్ సెంటెన్స్ చెప్పండి. జలుబు చేసినప్పుడు ఆవిరి పీల్చాలి. చెప్పండి, జలుబు చేసినప్పుడు ఆవిరి పీల్చాలంటే సర్ది హోతే యా లగ్తే, సర్ది హోతే సమయ లగ్తే సమయ బాప్ చూస్నా హై, బాప్ చూస్నా హై. నీవు ఎందుకు గుటకలు మింగుతున్నావు? తుమ్ క్యో ఘూంట్ నిగల్ రహే హో, తుమ్ క్యో ఘూంట్ నిగల్ రహే హో. ఇక్కడ ఉమ్మి వేయకూడదు. యహ మత్ థూక్నా హై, యహ మత్ తూకియే. ఓకే, యహ మత్ థూక్నా హై, యహ మత్ తూకియే. నా కళ్ళల్లో దుమ్ము పడింది, ఒకసారి ఊదండి. నా కళ్ళల్లో దుమ్ము పడింది, ఒకసారి ఊదండి. మేరీ ఆంఖో మే ధూల్ గిరి, ఏక్ బార్ ఝోంకియే. ఓకే, చెప్పండి. మేరీ ఆంఖో మే ధూల్ గిరి ఏక్ బార్ ఝోంకియే, ఏక్ బార్ ఝోంకియే. ఓకే, మీరు ఎన్ని రోజుల నుంచి ఇలా దగ్గుతున్నారు? మీరు ఎన్ని రోజుల నుంచి ఇలా దగ్గుతూ ఉన్నారు అంటే కంటిన్యూషన్ అనమాట. ఆప్ కితనే దినోं से ऐसा खांस रहे हैं, ऐसा खांस रहे हैं, దగ్గుతూ ఉన్నారు, జరుగుతుంది. ఓకే, నెక్స్ట్, నాకు రాత్రి సమయంలో పడుకునేటప్పుడు దగ్గు వస్తుంది. నాకు రాత్రి సమయంలో పడుకునేటప్పుడు దగ్గు వస్తుంది. ముజే రాత్ కే సమయ మే, రాత్ మే సోతే సమయ పడుకునేటప్పుడు ఖాన్సీ ఆ రహీ హై. ఖాన్సీ అంటే దగ్గు అనమాట, దగ్గు వస్తుంది. ఖాన్సీ ఆ రహీ హై. ఓకేనా? ఖాన్సీనా అంటే దగ్గటం, ఖాన్సీ అంటే ఓకే, ఖాన్సీ అంటే దగ్గు అనమాట. Okay, next sentence. Okay, తుమ్మేటప్పుడు చూడండి సేమ్ సెంటెన్స్. ఎందుకు సార్ సెకండ్ టైం ఎందుకు సార్ రివిజన్ చేయటం అంటే మీకు ఈజీ ఉంటుంది అనమాట. సెకండ్ టైం ఫస్ట్ టైం కన్నా సెకండ్ టైం చూసినప్పుడు ఈజీగా కనెక్ట్ అవుతుంది. ఓకే, తుమ్మేటప్పుడు నోరు మరియు ముక్కు కర్చీఫ్తో కవర్ చేసుకోవాలి. छींकते समय मुंह और नाक रुमाल से ढक लेना है या ढकना है కూడా అనొచ్చు. ढक लेना है या ढकना है. छींकते समय मुंह और नाक रुमाल से ढक लेना है. ఓకే, పిల్లి నేల మీద పడ్డ పాలు నాకుతుంది. పిల్లి జమీన్ యా ఫర్ష్ అంటాం అన్నమాట. ఈజీగా జమీన్ పర్ గిరా హువా దూద్ చాట్ రహీ హై. గిరా హువా దూద్ చాట్ రహీ హై. చాట్ అంటే నాకటం అనమాట. నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు. నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు. మే ఆనే తక్ యహీ, లేకపోతే అక్కడే ఉండు, సారీ అక్కడే అంటే వహీ అనమాట. మే ఆనే తక్ వహీ రహో యా వహీ ఠహరో, వహీ ఠహరో అంటాను. ఓకే, బాగున్నాయి కదా. ఇలాంటి డైలీ 10 సెంటెన్స్ మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. ఓకేనే, call me for live classes 6300644329. ఇంట్లో కూర్చొని హ్యాపీగా హిందీ నేర్చుకోవాలంటే నాకు ఇప్పుడే ఫోన్ చేయండి. ఓకే, అగలే వీడియో మే మిలేంగే. Thank you, bye.